Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు వీడియోలో మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. ఇది మనం రాగి పిండితో చేసుకోవడం వల్ల ఏంటంటే ఐరన్ రిచ్ ఉంటుంది, అలానే పొటాషియం, కాల్షియం కూడా పుష్కలంగా లభిస్తుందనమాట. అలానే దీన్ని చేసుకోవడం కూడా చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. జస్ట్ మనకి ఒక అరగంటలోనే ఈ రెసిపీ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుందనమాట. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేసినట్లయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు కూడా రాగి పిండి అనేది యాడ్ చేసుకోవాలి. అదేనండి చోడుపిండి. ఈ చోడుపిండి యాడ్ చేసిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు కూడా పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరిని కూడా ఇలా తురుముకొని యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. మనకి పచ్చి కొబ్బరిలో కొంచెం తడి ఉంటుంది కదా, అది ముందుగా కలుపుకున్న తర్వాత వాటర్ మనకి కావాలి అనిపిస్తే కనుక ఇలా కొంచెం కొంచెం చల్లుకుంటూ పిండి అంతా కూడా తడుపుకోవాలన్నమాట. మరీ ముద్దలాగా చేయకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనకైతే ఉండలాగా కట్టాలి. అలా ఉండలా కట్టే వరకు కూడా మనం కొంచెం కొంచెం నీళ్ళని చల్లుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా తడి చేసుకోవాలన్నమాట. ఇదే ప్లేస్లో మనం పాలను కూడా యాడ్ చేసి పిండి అనేది తడి చేసుకోవచ్చు. ఇలా తడి చేసుకున్న పిండిని ఏంటంటే ఇలా జాలి గిన్నె ఉంటుంది కదా, అందులోకి ఒక క్లాత్ని తడుపుకొని ఆ క్లాత్లోకి మనం ఈ పిండి మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిలో కాస్తంత సాల్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో కాబట్టి మీకు కావాలంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న దీన్ని మనం చక్కగా ఈ నాలుగు సైడ్లు కూడా ఇదే క్లాత్తో మొత్తం క్లోజ్ చేసేయాలన్నమాట. ఇలా క్లోజ్ చేసేసిన తర్వాత మనం దీన్ని అయితే ఆవిరి పైన ఉడికించుకోవాలి. నేను ముందుగానే ఇక్కడ వాటర్ అనేది మరిగించి పెట్టుకున్నాను. మరీ ఎక్కువ వాటర్ పోసేయకండి, కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మరిగిన తర్వాత ఆవిర్లు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు మనం ఈ మిశ్రమం మొత్తం కూడా దానిపై పెట్టేసుకొని దానిపైన మరొక మూతను పెట్టుకొని మనం పదిహేను నిమిషాల పాటు అలా ఉడికించుకోవాలి పిండి అనేది. అలా పిండి మొత్తం కూడా ఉడికిన తర్వాత ఇప్పుడైతే దీన్ని కిందకి దించేసుకోవాలి. ఇలా దించిన తర్వాత చక్కగా మనం ఈ పిండి మొత్తాన్ని కూడా ప్లేట్లోకి సపరేట్ చేసేసుకోవాలన్నమాట. మనకి రాగి పిండి అనేది చక్కగా ఉడికిపోతుంది. మీరు పదిహేను నిమిషాలే పెట్టాలని ఏమీ లేదండి, మరి కొద్దిగా సేపు ఉడికించినా ఏం పర్వాలేదు. మనకి పిండి అనేది త్వరగానే ఉడికిపోతుంది. మనం వాటర్ తక్కువ యాడ్ చేసాం కాబట్టి పిండి అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది అనమాట. సో ఇలా పిండి ఉడికిన తర్వాత మనం ఏంటంటే ప్లేట్లోకి సపరేట్ చేసేసుకొని ఇప్పుడు మనం ఈ పిండిని చక్కగా చేతితో స్మాష్ చేసేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా స్మాష్ చేసిన వెంటనే మనం ఇందులోకి ఏ కప్పుతో పిండి తీసుకుంటామో అదే కప్పుతో బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్ తగ్గించాలి అంటే తగ్గించవచ్చు, లేదు మాకు ఎక్కువ కావాలి అంటే మరి కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు యాలకల్ని ఇలా చక్కగా పౌడర్ లాగా చేసి తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇదైతే హోమ్ మేడ్ అండి. నేను ఆల్రెడీ నెయ్యి చేసిన వీడియో కూడా తీసి పెట్టాను కదా, ఎవరైనా చూడకపోతే లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
సో ఇవన్నీ వేసిన తర్వాత మనం చక్కగా గట్టిగా స్మాష్ చేసుకుంటూ కలిపినట్టయితే కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి పిండి అనేది బెల్లం అనేది చక్కగా కలిసిపోతుందన్నమాట. బెల్లం అనేది బాగా పౌడర్ లాగా చేసుకొని వేసుకుంటే మనకి చక్కగా కలిసిపోతుంది. తర్వాత ఇక్కడికి మనకి నచ్చినట్లుగా ఇలా లడ్డూల్లా కానీ కుడుముల్లా కానీ చేసేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇవి మనకైతే టూ డేస్ పాటు అలానే ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకి అలానే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి రోజు ఒకటి తిన్నా సరే చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. Thanks thanks.